Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై Sriram. హలో వదిన, జై Sriram అనండి. సీతారాముల యొక్క దాంపత్యం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అసలు రామచంద్రమూర్తి ఎందుకు సీతమ్మ తల్లిని ప్రేమించాలి, సీతమ్మ తల్లి ఎందుకు రామచంద్రమూర్తిని ప్రేమించాలి అన్నటువంటి ఆలోచన కలుగుతుంది. ఇప్పుడైనా అంతే కదండి వివాహంలో. ఎందుకంటే ఇప్పుడు ముక్కు మొహం తెలియనటువంటి అబ్బాయిని అమ్మాయిని తీసుకువచ్చి వివాహం చేసేసి మీరిద్దరూ చక్కగా హాయిగా ఆనందంగా అన్యోన్యంగా పాలు నీళ్ళలా కలిసిపోవాలి అంటే అది చాలా కష్టమైనటువంటిదే. కానీ ఎందుకు అలా కలిసిపోయారు అంటే, ప్రియాతు సీత రామస్య ధారాయ పితృకృతాయ చ గుణాద్రూప గుణాచాపి ప్రీతిర్భూయోభ్యవర్ధనమని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. ముందుగా రామచంద్రమూర్తి సీతమ్మ తల్లి అంటే ఎందుకు అభిమానించడం, ప్రేమించడం మొదలుపెట్టాడు? మా తండ్రి గారు నిర్ణయించారు నాకు ఎలాంటి భార్య కావాలో మా నాన్నగారికి తెలుసు, మా నాన్నగారికి తెలుసు కాబట్టి నేను ఈమెని భార్యగా స్వీకరించాను కాబట్టి నా ధర్మం ఏంటి, నేను ఆవిడ్ని ప్రేమించడం అన్నది నా ధర్మము అని రామచంద్రమూర్తి సీతమ్మ తల్లిని ప్రేమించడం మొదలుపెట్టారు. మరి ఎప్పుడూ కూడా మా తండ్రి గారు నిర్ణయించాడు కదా, అందుకని నేను భార్యని ప్రేమిస్తూ పోతాను అంటే అది కుదిరే పని కాదు కదా. ఎప్పుడో ఒకప్పుడు ఆయనకి కూడా ఒక రకమైనటువంటి నిరుత్సాహం కలగచ్చు. కానీ ఆ తల్లి సీతమ్మ తల్లి ఏం చేసిందిట, గుణార్భూత గుణోద్భూతి ప్రీతిర్భూయోభ్యవర్ధనం అంటూ ఆ తల్లి కూడా తన గుణాల చేత రామచంద్రమూర్తి యొక్క మనస్సు చూరగొందండి. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం చాలామందిని, భర్త నిద్రలేచాకే భార్య నిద్రలేస్తుంది. అలా నిద్రలేచి ఈరోజు ఏంటండి టిఫిను, ఈరోజు నేను చేయలేను కానీ మీరు అలా ఒకప్పుడు ఒకసారి కాకపోతే ఒకసారి భర్తని అడగడంలో తప్పు లేదు. కానీ అదే ప్రతిరోజు అయితే షరామామూలే అయితే ఈరోజు నేను వంట చేయను, పొయ్యి వెలిగించను, మీరు బయట నుంచి తెమ్మనడం నెలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో అది పర్వాలేదు. కానీ ప్రతినిత్యము అదే పాటగా పాడుతూ ఉంటారు. ఆయన లేచిన తర్వాత కానీ స్త్రీలు నిద్రలేవరు. నిజానికి మనకి శాస్త్రం ఏం చెప్తుంది, భార్య నిద్రలేచాకే భర్త నిద్రలేపాలి. అంటే ముందుగా లేవలసింది ఏంటి, ఆ ఇంటి ఇల్లాలు లేవాలి. సీతమ్మ తల్లి కూడా పాతివ్రత్య ధర్మాలన్నీ కూడా పాటించేటటువంటి తల్లి కాబట్టి ఆ తల్లి రామచంద్రమూర్తి కంటే ముందుగానే నిద్ర లేచేది. ఆయన క్షత్రియుడు కాబట్టి సంధ్యావందనాది క్రియలన్నీ కూడా నిర్వహిస్తాడు కాబట్టి ఆయన సంధ్యావందనానికి సరిపడ సామాగ్రినంతా కూడా తానే అమర్చి పెట్టేదండి. నిజానికి రామచంద్రమూర్తి అన్నీ అమర్చుకున్నా ఏమైనా మర్చిపోతాడేమో, కానీ సీతమ్మ తల్లి భర్త మీద ఉన్నటువంటి ప్రేమతోటి ఆ తల్లి అమరిస్తే ఇక ఆయన ఏది చూసుకోకల్లా అన్నీ కూడా తనకి చేతికి అందుబాటులో అమర్చి పెట్టేదిట ఆ తల్లి.
అంటే భార్యాభర్త భర్త యొక్క మనసు చూరగొనాలంటే ఎలాంటి ప్రయత్నాలు చేయాలో మనకి వాల్మీకి మహర్షి చెప్పకనే చెప్తున్నాడండి. పురాణాల్లో రొమాన్స్ లేదు అనుకోవడం కాదు, పురాణాల్లో కూడా రొమాన్స్ అన్నది ఉంది, కానీ మనం అది తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి భర్తకి ఏ సమయంలో ఏది ఏర్పాటు చేయాలి అన్నది సీతమ్మ తల్లి వచ్చిన తర్వాత చాలా కొద్ది రోజులకే నేర్చుకొని అన్నీ కూడా రామచంద్రమూర్తికి అమర్చిపెట్టేది. ఏ భర్త అయినా కూడా ఎప్పుడు సంతోషిస్తాడండి? తన తల్లిదండ్రుల్ని, తన యొక్క తోబుట్టువుల్ని ఆదరిస్తే సంతోషిస్తాడు. అలాగే సీతమ్మ తల్లి దశరథ మహారాజు గారిని, కౌసల్య, సుమిత్ర, కైకేయిని, అలాగే లక్ష్మణ భరత శత్రుఘ్నుల్ని కూడా అంత ఆప్యాయతతో చూసేదండి. మరుదులు అంటే ఎవరు? కొడుకులతోటే సమానం. ఆ రకంగా చూసుకునేది ఆ తల్లి. అలాగే దశరథ మహారాజు గారిని అయిండొచ్చు, కౌసల్య, సుమిత్ర, కైకేయిని అయిండొచ్చు, అంత భక్తి భావనతోటి అంత గౌరవంగా చూసుకునేది. చిన్న ఉదాహరణ అండి. నిజానికి ఒక ఆలు మగలు వాళ్ళ కుటుంబంతో హైదరాబాద్లో ఉంటున్నారనుకోండి. ఆయన తమ్ముడు ఏదో పల్లెటూరులో ఉంటున్నాడు. పల్లెటూరులో ఉండేటటువంటి తమ్ముడి కొడుక్కి ఇక్కడ పట్టణంలో ఇంజనీరింగ్ సీట్ వచ్చింది. ఆ భర్త చాలా ఆనందంగా భార్యకి ఆ విషయం చెప్పేట్టుగా ఉండాలి, కానీ భయపడుతూ, ఏమేవ్ మా తమ్ముడి కొడుక్కి ఇక్కడ హైదరాబాద్లో ఇంజనీరింగ్ సీట్ వచ్చిందిట అని అనగానే వెంటనే భార్య ఏమంటుంది, ఇక మొదలెట్టారు, మీ తమ్ముడి కొడుక్కి ఇక సీట్ వచ్చింది అంటే ఇక హైదరాబాదే కదా ఉండేది, మన కుప్పలోనే పడేస్తారు, నా వల్ల కాదు బాబు, మీకు చాకరీ చేయడాకే నేను చస్తున్నాను, ఇక వాడిని కూడా తీసుకొస్తే నేను ఎక్కడ చాకరీ చేస్తాను, నా వల్ల కాదు, ఇలాంటి మొహమాటాలు లేవు, మీరు చెప్పమంటారు, మీరు చెప్పేస్తారా, నన్నే చెప్పమంటారా అని భర్తని నిలదీసిందనుకో, పాపం ఆ భర్త తల ఎక్కడ పెట్టుకుంటాడండి? తమ్ముడు అన్నటువంటి ప్రేమ ఉంటుంది, తమ్ముడి కొడుకులు అన్నటువంటి అభిమానం ఉంటుంది, కానీ ఏమీ సహాయం చేయలేనటువంటి అసహాయ స్థితిలో భర్త ఉంటాడు. ఏమీ మాట్లాడలేడు. భార్య సంగతి తెలుసు కాబట్టి ఏదీ చెప్పలేడు. కాదు అని చేసే ధైర్యము ఆయనకి లేదు. అదే భర్త ఇలా ఏమేమో మా తమ్ముడి కొడుకు ఇక్కడ సీట్ వచ్చిందిట అని చెప్పగానే, అవునా చాలా చక్కటి విషయం చెప్పారండి, వేరే బయట ఎందుకండి ఉండడం, పిల్లవాడు మన అబ్బాయే కదా, మనతోటే ఒక గుప్పెడు బియ్యం వేస్తాను వాడికి కూడా, మనకు కూడా కొంచెం ఆసరాగా ఉంటాడు, మనవాడికి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా, వాడిది ఇంజనీరింగ్ అయిపోతూ వచ్చింది కదా, వాడికి ఉద్యోగం ఇక్కడే వస్తే సంతోషం, లేకపోతే పొరుగురులో వచ్చిందనుకోండి మళ్ళీ మనకి మన పిల్లవాడే మనకి చేతికి అందుబాటులో ఉంటాడు కదండి. నేను ఇప్పుడే వాడికి మరిది గారికి ఫోన్ చేసి చెప్తాను ఇక్కడికి తీసుకొచ్చేసించమని, హాస్టల్కి ఇష్టం అంటాడేమో మళ్ళీ మీ తమ్ముడు, మన ఇంట్లోనే ఉండమని చెప్పండి అని భార్య ప్రేమగా అందనుకోండి, ఆ భర్త ఎంత ఆనందిస్తాడు. అందుకు కదూ నేను దీన్ని ప్రేమిస్తుంది అని భర్త మనసులో అనుకుంటాడు అనుకోడండి. తన వారిని కూడా, భర్త వైపు వారిని కూడా తన వారిలా ప్రేమించేటటువంటి తత్వము భార్యకు ఉందనుకోండి, ఆ ఇల్లు స్వర్గసీమేనండి. అది లేక ఇప్పుడు అనేక రకాలైనటువంటి గొడవలు రావడానికి కారణం. సీతారాముల దాంపత్యాన్ని చూసి నేర్చుకోవలసింది అది. సీతమ్మ తల్లి తన మరుదుల్ని ఎంత ప్రేమగా చూసింది, అత్తమామల్ని ఎంత గౌరవించింది అన్నటువంటి విషయాన్ని మనం చూడాలే కానీ సీతారాముల దాంపత్యం అంటే అప్పుడెప్పుడో త్రేతాయుగంలో జరిగింది, ఇప్పుడేంటి అనుకోకూడదు. బాంధవ్యాలైతే అవే కదండి. యుగం మారినా బాంధవ్యాలు అవే. టెక్నాలజీ పెరిగి ఉండొచ్చు, కానీ బంధుత్వం అదే కదా. ఇది ఒక్కటే కనుక మనం గుర్తుంచుకుంటే ప్రతి ఒక్కరూ కూడా సీతారాముల్లాగా ఆదర్శ దంపతులే అవుతారండి. ఆ అవగాహన లేకే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కుటుంబాల్లో రావడానికి కారణం. మరి సీతారాముల అన్యోన్య దాంపత్యం గురించి తెలుసుకుంటూ మనం ఎక్కడెక్కడ తప్పు చేస్తున్నామన్నటువంటి విషయాన్ని మనము చక్కగా ఈ యొక్క కార్యక్రమంలో మాట్లాడుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.